Hi hello friends, welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న మన ఆసరా పెన్షన్దారులకైతే ఆసరా చేయూత పథకం ద్వారా డబ్బులు ఏదైతే ఉన్నాయో ఆ డబ్బులు ఎప్పుడెప్పుడు విడుదల అవుతాయని చాలామంది ఆసరా పెన్షన్దారులు అయితే అడుగుతున్నారండి. ఎందుకంటే ఇప్పుడు మన ప్రభుత్వం మారి దాదాపు సంవత్సరం దాటినా సరే ఆసరా చేయూత పథకం ద్వారా డబ్బులు ఎందుకు ఇవ్వట్లేదని ఇప్పటికే చాలామంది అడుగుతున్నారు. కాబట్టి అసలు మన తెలంగాణలో ఇప్పుడు ఆసరా చేయూత పథకం ద్వారా వృద్ధులకి, ఒంటరి మహిళలకి ఎంతవరకు అయితే డబ్బులు అయితే వస్తాయని చాలామంది ఆసక్తిగా ఎదురైతే చూస్తున్నారండి. ఎందుకంటే హామీ ఇచ్చిన విధంగా మన తెలంగాణలో తొలిసారిగా ఆసరా చేయూత పథకం గురించి ఈ రోజున వచ్చేసి మనకైతే సీతక్క గారు మాట్లాడుతూ ఏమన్నారంటే, ఆసరా చేయూత పథకం ద్వారా వృద్ధులకి, ఒంటరి మహిళలకి 4016 రూపాయలు కొన్ని మార్పులు అయితే ఉన్నాయి. వికలాంగుల సోదరులకైతే 6000 రూపాయలు ఉన్నాయి కదా, సో దాంట్లో కూడా కొన్ని మార్పులు అయితే చేస్తున్నాం అని చెప్పడం అయితే జరిగిందండి. సో మొత్తానికి హామీ ఇచ్చిన విధంగా ఏ రోజున ఎంతవరకు అయితే డబ్బులు అయితే వస్తున్నాయి, అలాగే ఈ మే నెలకు సంబంధించిన డబ్బులు ఎప్పుడు వస్తాయని చాలామంది అడుగుతున్నారు. కాబట్టి మనమైతే ఈ రోజు వీడియోలో అన్ని విషయాలు అయితే తెలుసుకుందాం. ఎవరైతే ఆసరా పెన్షన్దారులు అయితే ఉన్నారో కొంచెం వీడియో లాస్ట్ వరకు చూడండి. కొత్తగా చూసే వాళ్ళైతే తప్పకుండా వెళ్ళి మన jobs update YouTube ఛానల్కి అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? సో ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో వచ్చేసి ఎవరైతే ఆసరా పెన్షన్దారులు అయితే ఉన్నారో, మన ఏదైతే ఇప్పుడు ఆసరా చేయూత పథకం ద్వారా వృద్ధులకి, ఒంటరి మహిళలకి 4016 రూపాయలు, అలాగే 6016 రూపాయలు ఉన్నాయో, సో దాని గురించి వచ్చేసి సీత గారు ఈ రోజున మాట్లాడుతున్నారంటే, ఇప్పుడు మే నెల ఏదైతే సంబంధం ఉందో, సో మే నెలకు సంబంధించిన డబ్బులు అనేది మనకైతే రావాల్సిన పెండింగ్ అయితే ఉంది కదా. సో పెండింగ్లో హామీ ఇచ్చిన విధంగా డబ్బులు విడుదల చేస్తున్నామని ఈ రోజు నుంచి మనకైతే చెప్పడం అయితే జరిగిందండి. దీనికి అర్హత గతం నుంచి ఆసరా పెన్షన్దారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ వచ్చేసి ఆసరా చేయూత పథకం ద్వారా డబ్బులు అయితే ఇవ్వడానికైతే మన తెలంగాణలో వచ్చేసి ముందుకైతే వచ్చామని చెప్తున్నారండి. మొత్తానికి హామీ ఇచ్చిన విధంగా వచ్చేసి మన తెలంగాణలో ఇప్పుడు దాకా వచ్చేసి ఆసరా చేయూత పథకం ద్వారా వచ్చేసి ఎవరైతే ఆసరా పెన్షన్దారులు అయితే ఉన్నారో వారికి డబ్బులు అయితే రాలేదు. కానీ ఇప్పటి నుంచి వచ్చేసి డబ్బులు అయితే వస్తున్నాయని మనకైతే చెప్పడం అయితే జరిగింది. హామీ ఇచ్చిన విధంగా వచ్చేసి మనకైతే ఇప్పుడు తెలంగాణలో ఆసరా చేయూత పథకం ద్వారా 2,80,000 మంది ఎవరైతే ఉన్నారో వాళ్ళందరి కోసం వచ్చేసి ఇప్పుడైతే డబ్బులు అనేది విడుదల చేస్తున్నామని ఈ రోజు నుంచి అయితే చెప్పడం అయితే జరిగిందండి. ఈ నెల నుంచి వచ్చేసి మన తెలంగాణలో ఆసరా చేయూత పథకం ద్వారా డబ్బులు అందించడం అయితే జరుగుతుంది. ఒక్కసారి మీరైతే ఈ నెల ఎవరైతే ఆసరా పెన్షన్ అయితే పొందుతున్నారో చేయూత పథకం ద్వారా డబ్బులు అయితే రికార్డ్ మనకైతే రావడం అయితే జరుగుతుందండి. సో హామీ ఇచ్చిన విధంగా ఇప్పటి నుంచి వచ్చేసి తెలంగాణలో ఆసరా చేయూత పథకం ద్వారా డబ్బులు అనేది మనకైతే అందించడం అయితే జరుగుతుందండి. 5 లక్షల పాత అప్లికేషన్స్ ఏదైతే ఉన్నాయో పెండింగ్లో వాటి అన్నింటి కూడా వచ్చేసి ఇప్పుడైతే ఇప్పటి నుంచి అయితే డబ్బులు విడుదల చేస్తున్నారని చెప్పడం అయితే జరిగిందండి. సో మొత్తానికి హామీ ఇచ్చిన విధంగా ఈ రోజు నుంచి తెలంగాణలో ఆసరా చేయూత పథకం ద్వారా డబ్బులు అందరికీ రావుతున్నాయి కాబట్టి మీరు టెన్షన్ పడాల్సిన అవసరం అయితే లేదండి, ఓకేనా? సో ఇలాంటి ఇన్ఫర్మేషన్ కోసం తప్పకుండా వెళ్ళి మన జాబ్స్ అప్డేట్ యూట్యూబ్ ఛానల్కి అయితే మీరైతే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆల్లో పెట్టి ట్యాప్ చేసుకోండి.